Telugu cinema ఇండస్ట్రీలో పానకంలో పుడక అంటే ఏంటో తెలుసా? ఎవరో తెలుసా? ప్రకాష్ రాజ్. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ప్రకాష్ రాజ్ గారు పానకంలో పుడక, అటు రాజకీయాల్లో ఇటు సినిమాల్లో కూడా. సినిమా విషయానికి వద్దాం. మోహన్ బాబు గారికి చిరంజీవి గారికి ఎప్పటి నుంచో చిన్న చిన్న గొడవలు అవుతుంటాయి, మళ్ళీ మాట్లాడుకుంటారు ఫ్రెండ్స్ కాబట్టి. ఇలా ఒకప్పుడు వజ్రోత్సవాల్లో చిరంజీవి గారిని లెజెండరీగా సత్కరిస్తున్నాం అన్నందుకు మోహన్ బాబు గారికి కోపం వచ్చింది, విమర్శించాడు. అప్పుడు పవన్ కళ్యాణ్ గారు డిఫెండ్ చేశారు. ఆ గొడవ తర్వాత చాలాసార్లు చూసి చూడనట్టుగా, పలకరించి పలకరించినట్టుగా అలా ఉన్నారు ఇద్దరు, మోహన్ బాబు చిరు. తర్వాత ఒక 6 సంవత్సరాల క్రితం ఏమైందో ఏమో, మూతులు మూతులు నాక్కుని ముద్దులు ముద్దులు పెట్టుకొని హగ్ చేసుకున్నారు. మోహన్ బాబుని ఎవరైనా ఏమన్నా అంటే చిరంజీవి కోపం వస్తుంది, చిరంజీవిని ఎవరైనా అంటే మోహన్ బాబు కోపం వస్తుంది. చర్మం ఒలిచేస్తా అని స్టేజ్ మీదనే చిరంజీవి గురించి ఏదైనా మాట్లాడితే చర్మం ఒలిచేస్తా అని మోహన్ బాబు గారే ఓపెన్గా మాట్లాడారు. అంత ప్రేమగా ఉన్నారు. ఇంత ప్రేమగా ఉన్న టైంలో ఆర్టిస్ట్ అసోసియేషన్ ఎలక్షన్స్ వచ్చాయి. మొదట చిరంజీవి గారు ప్రకాష్ రాజ్ గారిని నిలబెట్టి సపోర్ట్గా ఉందాం అనుకున్నాడు. మోహన్ బాబు గారికి పిచ్చ కోపం వచ్చింది. ఉంటే నువ్వు ఉండు, లేదా నీ కొడుకు రామ్ చరణ్ ఉంచు, లేదా అరవింద్ కొడుకు అర్జున్ని ఉంచు, అంతేకాని వాడెవడో అక్కడి నుంచి తీసుకొచ్చి వాడిని పెడతానంటావేంటి, వద్దు, వాడికి ఆపోజిట్లో విష్ణుబాబుని పెడతాం అని ఇటు విష్ణుని పెట్టాడు. యాక్చువల్గా చిరంజీవి గారి ప్లాన్ ఏంటి? ప్రకాష్ రాజుని ఏకగ్రీవంగా సెలెక్ట్ చేద్దాం, అసలు ఎలక్షన్లే వద్దు, నా మాట సరిపోతుంది అనే విధంగా చిరంజీవి గారు అనుకుంటే దాన్ని బ్రేక్ చేశాడు మోహన్ బాబు. వద్దు, ఎలక్షన్స్ ఉండాల్సిందే, లేదా విష్ణుబాబును డైరెక్ట్గా సెలెక్ట్ చేయాల్సిందే అని పుల్ల పెట్టాడు. పెట్టింది ఎవరు ఇదంతా? అసలు ప్రకాష్ రాజ్ గారు నాకెందుకన్నాయా ఇదంతా, నా పని నేను చూసుకుంటాను, నేను వద్దు అని చెప్తే సరిపోయేది, గొడవే ఉండేది కాదు. ఇంట్రెస్ట్ ఎక్కువ చూపించాడు ప్రకాష్ రాజ్ గారు. ఎందుకంటే తెలుగు సినిమా ఇండస్ట్రీకి ఎక్కడి నుంచో తుళు, బెంగళూరు దగ్గర ఒక ఊరది, కర్ణాటక, ఎక్కడి నుంచో వచ్చి తెలుగు సినిమా ఇండస్ట్రీలో మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ చైర్మన్ అయిన ప్రకాష్ రాజ్ అనే పేరు ఆయనకు రావడం కోసం ఆశపడ్డాడు. అక్కడేం కోట్లేమి రావు, లక్షలేమి రావు, ఆ పేరు కోసం ఆశపడ్డాడు. ఇద్దరు పెద్ద మనుషులకి గొడవ పెట్టినట్టుగా అయ్యింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఊరికే హాయ్ అంటే హాయ్ మోహన్ బాబు చిరంజీవి. కట్ చేస్తే కన్నప్ప సినిమా ఇది ప్రీ రిలీజ్ ఈవెంట్కి చిరంజీవిని పిలుస్తారో లేదో కూడా డౌట్. పెద్ద పెద్ద అతిరథ మహారాజులు వస్తున్నారు, చిరంజీవిని కూడా పిలుస్తారనే అనుకుంటున్నాను. అంత పెద్ద గొడవ ప్రకాష్ రాజ్ వల్లే జరిగింది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.